Nellore జిల్లా ఆత్మకూరులో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అనుచరుడు కిషోర్ రెడ్డి భూ కబ్జాలకు అడ్డు అదుపు లేకుండా పోతుందని, ఇటీవల టిడ్కో గృహాల సమీపంలో కోట్ల రూపాయలు విలువ చేసే 3 ఎకరాల ప్రభుత్వ భూమిని కబ్జా చేశాడని చలంచర్ల లక్ష్మమ్మ అన్నారు. ప్రభుత్వ స్థలంలో ఇల్లు నిర్మించుకొని ఏడాదిగా నివాసం ఉంటున్నామని, ఇటీవల ఎమ్మెల్యే అనుచరుడు కిషోర్ రెడ్డి స్థలం ఖాళీ చేసి వెళ్లిపోవాలంటూ మా కుటుంబంపై బెదిరింపులకు పాల్పడుతున్నారు. కిషోర్ రెడ్డిపై కఠిన చర్యలు తీసుకొని న్యాయం చేయాలని ఆమె వేడుకుంటున్నారు.
మా చెల్లెలు చనిపోయిన తర్వాత ఆడ మాకు స్థలం ఇచ్చిండ్రు. ఇప్పుడు 2 లక్షలు పెట్టి మేము దీన్ని కట్టించుకున్నాం. ఇప్పటికిప్పటికే మీరు ఖాళీ చేసి వెళ్ళిపోండి అంటే మేము ఏడికి పోవాలి సార్? కాబట్టి ఎవరు వచ్చినా ఎవరు ఎన్ని మాటలు చెప్పినా మేము నుంచి పోము, ఇక్కడనే ఉంటాం మేము.
లచ్చమ్మ సార్. ఇది ఈ స్థలం సార్ కదా. మా ఇటుకురా బట్టీల కాడున్నాం, గేజ్ బట్టి కాడ. అంటే పిల్లకాయలు అందరూ పెద్దోరు పిల్లకాయలు అందరూ చెయ్యాలి పని. ఆ రోజు ఇటాడుకో పోయిండు ఇద్దరం, పొయ్యాలకే మా ఆయన ఇద్దరం పోయిండు. ఆ వచ్చాలకి వెళ్ళి వీళ్ళు పిల్లకాయలు వారుకున్నారు. వచ్చిన పాట నా ఇమ్మె మా ఈ అమ్మాయి తర్వాత అమ్మాయి ఉండింది. ఆడానో బొగ్గట్లో ఆడుకుంటుండింది పిల్లకాయలతో కూడా సామాసంతో కూడా. పోయి అప్పుడు అంతే అటు వచ్చినాను, కాలు కడుక్కున్నాను అని వచ్చి అటు మీద మీ చెల్లెల్ని అడిగింది అమ్మాయిని. అడిగితేనా అటు పోయి అందే బొగ్గట్లేకనని చెప్పింది. ఎందుకన్నంట రాయి ఇయ్యాలా లోడ్ ఇయ్యాలి రాయి అనిండు. సరే తీసుకురా పనిండు. వద్దులే ఎందుకు నువ్వు పోయేది నేను పోయేస్తానని చెప్పి మా అల్లుడను ఆయన ఇద్దరు బైక్ వేసుకుని పోయి బ్రిడ్జి మీదగా పోయిండు. అక్కడ ఉండిందంట అమ్మాయి. పొయ్యాలకి ఆడ పోయి కొట్టిండంట సన్న పొలక తీసుకుని. కొట్టేలకి ఆమె ఏడుస్తా వచ్చేసింది ఆ కింద నుంచి. నేనుండి ఆమె కాలు చేయగడుక్కొని ఆమె వచ్చిన పైకి. ఎందుకన్నా ఏమని కొడుతున్నట అక్కడ ఏం పని పిల్లకాయల కాడ మగ పిల్లకాయల కాడ వీళ్ళ కాడ అని అని కొట్టాడు. కొట్టాడు కానీ ఆడుస్తా వస్తున్నాను ఆమె ఆడ కూర్చోండింది. ఆమె వచ్చి మే ఇంకొక అమ్మాయి ఉండిందిలే అందరు కలుసుకొని రాయ్యాలా అని చెప్పి నేను వేయలేను నాకు చెయ్యి నొప్పిగా ఉందనా అని చెప్పి సరేలే మీరు ముగ్గురు పోయి అయిపోండి అని అనిండు. ఈ అమ్మాయి రాలా, ఇంకా ఇంటికాడ పోయి కూర్చొనింది పంచలో. ఆ నీళ్ళు పోయి ఆమె రాయి లోడేస్తాను వేసిన తర్వాత ఆమె వీళ్ళందరూ పోతున్నారు. ఆమె నేను కూడా ఆ రోజు గుడ్డలు నానేసిన, గుడ్డలు ఉతకాలమే ఆమె కూర్చొని ఉండు అని చెప్పి నేను వెళ్ళిపోయిన కిందకి. ఆ అమ్మాయి ఆడే ఉండింది. వచ్చిన పాట నేను గుడ్డలు ఆరేసి ఆమె చూసుకొని ఆమె పోయినా వీళ్ళ కాడికి లోడేస్తాను. మే అడిగి ప్రేమి లేదానన్న ఎడకు రాలేదమ్మా ఇమ్మే అని అడిగింది. అయితే అడిగి పోయిందని అడిగిన. అప్పుడే రోజుసేపు ఆడనే కూర్చొని ఉన్నా నేను వీళ్ళ కాడనే. వీళ్ళు వేస్తాను రాయేస్తాను రానే కూర్చున్నాను. రోజుసేపటికి ఆమె మళ్ళీ ఇంటికి వచ్చేసిన. ఇంటికి వచ్చిన పాట కాలు చేతులు కడుక్కొని మొహం కడుక్కొని పాదం అనుకుని తొట్టి కడిగి పోయినా. ఏందబ్బా ఇమ్మి అడిగి పోయింది అని చెప్పి అప్పుడు ఆడ చెట్టు ఉయ్యాలు కట్టుకుని ఊగుతుంటుంది అమ్మాయి, ఆడ ఉనుకొని ఆడికి పోయిన ఆడికి వేలకి ఊరేసుకొని ఉంది. అందుకని మేము 2 లక్షలు పెట్టి కట్టించుకుంది సార్. మేము ఏడా ఉండాలనుకోవడమా, మా బాము ఎవరు వచ్చినా కానీ చెప్పినా కానీ మేము ఏడా ఉండాలి.
వచ్చి
ఎదురుసులుగా మామూలుగా చెప్పిపోతుంటారు. 2 తడవలు వచ్చారు అంతే, ఇంకా ఆడి నుంచి ఇంకా రాలే.
ఎవరమ్మా వచ్చిన వాళ్ళు మీరు గుర్తుపడతారా?
వచ్చి గుర్తు పెడతా.
పేరు చెప్పారా?
పేరు కేకే రెడ్డి అంట ఆయన. ఆ రోజు కూడా మా పేర్లు గీర్లు అడగలేదు, చూసుకొని అన్నీ మాట్లాడిన తర్వాత ఆమె ఎంఆర్ఐస్ మీ స్థలం ఇప్పిస్తాలే అది చెప్పి ఆమె ఇప్పించిండ్రు.
చెప్పండి చెప్పండి.
ఏడ ఇప్పించిర్రు. ఇప్పించిన తర్వాత ఏడ కట్టుకొని ఏడ ఉన్నాం. నేను నుంచి ఒక సంవత్సరం ఉంటుందిలే కట్టించుకొని ఏడే ఉన్నాం.
ఈ మధ్యకాలంలో ఏం జరుగుతూ ఉంది?
ఈ మధ్యలో ఏం జరగలేదు కానీ వచ్చి అడగతాను. ఒకరోజు వచ్చాడు ఆయన కారు వేసుకొని. ఆమె వచ్చిన పాట ఆమె మా ఆయన ఇద్దరు ఉండి వాడినే. ఆమె వచ్చి దాంతో చూసుకొని, అమ్మ ఇది ఎవరిచ్చారు నీకు ఈ స్థలము అని చెప్పి ఆమె అడిగారు. అడిగేలకే ఇట్టా సార్ వాళ్ళు ఎంఆర్ ఆఫీస్ని ఇచ్చిందా సార్ ఇది మాకు, వాళ్ళు ఆడ వేసుకోమన్నారు ఆడ కట్టుకున్నాను మామ అని చెప్పిన మా. చెప్తే సరేలే జెరాక్స్ ఉందా అని నిండు జెరాక్స్ ఉందా సార్ చెప్తే ఆయన జెరాక్స్ ఇచ్చాడు మా ఆయన. అని తీసుకొని మీరు ఇది స్థలం అంతా మాదే అమ్మ, ఇది మీకు ఏడ పొరపాటుగా ఇచ్చేసారు, మీకు అసలు ఇస్తే అది పక్క ఇవ్వాలి మీకు, వాళ్ళు పొరపాటుగా ఇచ్చేసిర్లే సర్లే ఎట్టాలో వేసుకొని ఉంటారు కాబట్టి మేము ఎప్పటికి వచ్చిన పాటు మాకు ఇచ్చేసింది దాన్ని మీకు పక్కన చూపిస్తానని చెప్పారు. ఏడు నుంచి ఆడ నుంచి ఆడ దాకా ఉందంట వాళ్ళది చర్చి వెళ్ళాడా ఆడ దాకా ఉందంట ఇది చెప్పారు.
మీరేమన్నారు? ఇచ్చేస్తామన్నారా?
ఆహా మా లేదు సార్ వాళ్ళు ఇచ్చింది కాబట్టి మా మేడం ఉంటాం సార్, మా మేడకు బాము అని చెప్పి అడిగిను. అడిగితే సరేలే అప్పుడు సంగతులు మనం చూసుకుంటాంలే అప్పుడు దాకా ఉండండి అని చెప్పి ఆయన వెళ్ళిపోయారు.
ఎంత ఖర్చు అయింది ఇల్లు పెట్టుకున్న దానికి? డబ్బులు ఎట్లా వచ్చినాయి?
దీనికి 2 లక్షలు అయింది సార్. 2 లక్షలు పెట్టి ఆయన చేపించుకున్నాం. రేకులు కానీ సున్నం కానీ రాయి కానీ అంతా చేపించుకున్నప్పటికీ పోత పనికి కూడా చేపించుకోలేకపోయినా. నిదానం చేపించుకోవచ్చులేనే ఆడికి ఆపేసినావా అని అట్టే ఉంది అది.
ఈరోజు ఆత్మకూరులో మున్సిపాలిటీలో విచ్చలవిడిగా భూ ఆక్రమణ జరుగుతున్నాయి. అదేవిధంగా మొన్న ఈ మధ్య అక్కడ 2 ఎకరాల 86 సెంట్లు ఆక్రమించడం జరిగింది. దొంగ పట్టాలతో దొంగ కాగితాలతో తెలియకుండా మార్చుకోవడం సందర్భంగా ఇక్కడ ఎస్టీలు అయితే ఉన్నారో గతంలో వాళ్ళకి ఏదో ఇబ్బంది జరిగితే ఆ ఇబ్బందికి వచ్చి గవర్నమెంట్ కలెక్టర్ గారికి పట్టా 5 సెంట్లు ఇస్తే మీరు నా స్థలం ఇది, దీంట్లో మీరు ఖాళీ చేయాలా, నాకు అడ్డంగా ఉంది, మీరు పైడిపాటుకు పోండి, ఇంకో ఊరికి పోండి అని కొందరు ఈ వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దుర్మార్గంగా, దౌర్జన్యంగా, దొమ్మిగా ఈ స్థలాలు ఎకరెకరాలో కబ్జా చేసుకొని అమ్ముకునే ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి ఈ ఎస్టీ లక్ష్మమ్మ వాళ్ళు పెంచే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పూర్తి మద్దతు ఇస్తాను. వాళ్ళకి అవసరమైతే వాళ్ళ ఎస్టీ ఎస్సీ జిల్లా నాయకులు కూడా తీసుకొచ్చి కూర్చోబెట్టేదాన్ని కూడా పెట్టి పోరాటం చేస్తాను. వాళ్ళ న్యాయం జరగకపోతే దేనికైనా ఎంత దాకా అయినా సరే కోర్టు దాకా పోయి వీళ్ళకి తెచ్చి న్యాయం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.